వేదికను అలంకరించిన మన అధ్యక్షుల వారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంత ఉత్సాహం ఊపు తీసుకొని వస్తున్నటువంటి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సోదర సోదరీమణులందరికీ కూడా మరోసారి సభకి స్వాగతం పలుకుతున్నాం. ఇప్పుడే మనం చూసాం, గతంలో కూడా ఎన్నో మహానాడులు చూసాం. గత 40 సంవత్సరాలుగా ఏ మహానాడు జరిగినా, అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా సరే వాటిని లెక్క చేయకుండా పిలిచిందే తరువా అన్నట్టుగా ప్రతి ఒక్క కార్యకర్త పసుపు చొక్కా వేసుకుంటూ ఈ యొక్క మహానాడు కార్యక్రమం విజయవంతం చేయడానికి తరతరాలుగా కుటుంబాల వరకు కూడా తెలుగుదేశం పార్టీ వెంట నిలబడి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి, ఆ కార్యకర్తకి, ఆ స్ఫూర్తికి మరొక్కసారి వేదిక ద్వారా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే గత 12 సంవత్సరాలుగా నేను చూస్తున్నటువంటి మహానాడుల్లో కూడా అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా ఎంతో ఆసక్తిగా ఎదురు చూసే కార్యక్రమం. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2022లో ఒంగోలులో ఒక కార్యక్రమం చేస్తే ఆ మహానాడు ద్వారా కార్యకర్తలందరికీ కూడా ధైర్యం నింపి పంపించినటువంటిది మన మహానాడు కార్యక్రమం. 2023లో రాజమండ్రిలో మనం మహానాడు కార్యక్రమం పెడితే యుద్ధానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని నినాదంతో ముందుకెళ్ళినటువంటిది రాజమండ్రిలో మహానాడు కార్యక్రమం. ఆ స్ఫూర్తితో కార్యకర్తలు, నాయకులు, పార్టీ అందరూ కూడా కష్టపడి ప్రజలతో మమేకమై దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా 94% స్ట్రైక్ రేట్తో ప్రభుత్వాన్ని ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా కీర్తించబడినటువంటి మన కార్యకర్తల తాలూకా సహకారం మరొక్కసారి గుర్తు చేస్తున్నాను. కడపలో మొట్టమొదటి మహానాడుగా కడప గడపకు పసుపు తోరణం కట్టి ఈరోజు ఎంతో వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నాం. ఇప్పుడే మనం చూసాం, యువ నాయకుడు నారా లోకేష్ అన్న గారు ఒక యువ నాయకుడుగా కార్యకర్తల గుండెల్లో, ప్రజల గుండెల్లో ఒక సుస్థిరమైనటువంటి స్థానం సంపాదించుకొని ఈరోజు ప్రజా నాయకుడిగా ఎదిగి ఆయన తాలూకా ఆలోచనలతో 40 సంవత్సరాలు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తాలూకా నాయకత్వంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ 40 సంవత్సరాలు తిరుగు లేకుండా పార్టీ ఏ రకంగా ముందుకు నడిచిందో, మరో 40 సంవత్సరాలు కూడా తిరుగు లేకుండా తెలుగు జాతి ఉన్నంతకాలం, సూర్యచంద్రులు ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీ అనుక్షణం ఉండాలనే ఆలోచనతో మరొక 6 శాసనాలని మన అందరికీ కూడా అందించడం జరిగింది మన లోకేష్ అన్న గారు. ఆ యొక్క శాసనాలని తీర్మాన రూపంలో ప్రవేశపెట్టి ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా ఒక దశ నిర్దేశం చేసే విధంగా ఈ యొక్క మహానాడులో ఈ 6 తీర్మానాలు కూడా ముందుకు నడిపిస్తున్నాం. అందులో మొట్టమొదటి తీర్మానం కార్యకర్తే అధినేత అన్నటువంటి తీర్మానం. ఇప్పుడే లోకేష్ అన్న గారు చెప్పారు, కార్యకర్తకి ఎటువంటి ఆపద వచ్చినా కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా నేను ఎప్పుడు కూడా ఉంటానని ధైర్యం ఇస్తూ, అలాగే భవిష్యత్తులో కూడా ఆ కార్యకర్తకి పార్టీ ఎల్లప్పుడూ కూడా నిల్చుంటుందనే ఆలోచనతో ఈ యొక్క తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం. ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టవలసిందిగా మన మంత్రివర్యులు యువ నాయకులు కొల్లు రవీంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మన సోదరులందరికీ కూడా ముందుకు వచ్చి స్టేజ్ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా సభ మర్యాదని కాపాడుతూ క్రమశిక్షణతో ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా కూర్చోవలసిందిగా మరొక్కసారి విన్నపించుకుంటూ సభను మళ్ళీ లంచ్ తర్వాత మళ్ళీ ప్రారంభోత్సవం చేసుకున్నాం. చాలా విజయవంతంగా మొదటి భాగం మనం పూర్తి చేసుకున్నాం. రెండో ఈ భాగం కూడా ఎంతో మంది వక్తలు ఉన్నారు, మంచి మంచి ఆసక్తి అనేటువంటి తీర్మానాలు ప్రవేశపెట్టబోతున్నారు. మీరు కూడా ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి క్రమశిక్షణతో నడవాలని మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కార్యకర్తే అధినేత, అతి ముఖ్యమైనటువంటి ఈ తీర్మానాన్ని
రవి ఒక నిమిషం. అందరికీ ఒక అప్పీల్. ఈ అకౌంట్ నెంబర్ రాయలేదు, చెప్పను. శ్రీకాంత్.